తేల్చని చంద్రబాబు జగన్ రూట్లోకి పవన్. నమస్తే. మరో రెండు నెలల్లో ఏపీలో శాసనసభ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో అన్ని పార్టీలు ఎన్నికల ప్రచారం ప్రారంభించాయి. ఇక టీడీపీతో జట్టు కట్టిన జనసేన ఈసారి ఎలాగైనా సత్తా చాటాలనే లక్ష్యంతో ఉంది. అయితే ఇప్పటి వరకు సీట్ల సర్దుబాటుపై మాత్రం క్లారిటీ లేదు. అలాగే జనసేనాని ఎక్కడ పోటీ చేస్తారు అనేది క్లారిటీ లేదు. ఇక టీడీపీ జనసేన కూటమిలోకి బీజేపీ కూడా వస్తుందని ప్రచారం సాగుతోంది. అయితే ఎప్పుడు వస్తుందో, అసలు వస్తుందో రాదో కూడా స్పష్టత లేదు. దీంతో కూటమిలో సీట్ల సర్దుబాటు ఇంకా ఎటూ తేలలేదు. మరోవైపు ఇప్పటికే సీఎం జగన్ ఏడు విడతల్లో ఇన్ఛార్జీల జాబితాలను విడుదల చేశారు. వారే ఎన్నికల్లో పోటీ చేసే ఛాన్స్ ఉంది. ఇక టీడీపీ సైతం పలువురిని ఇన్ఛార్జీలుగా నియమించింది. అయితే జనసేన ఎటూ తేల్చలేదు. టీడీపీతో సీట్ల సర్దుబాటు ఎప్పుడు పూర్తవుతుంది అనేది జనసేనకు క్లారిటీ లేదు. అందుకే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కొన్ని నియోజకవర్గాలకు అభ్యర్థులను ఎంపిక చేశారు. టీడీపీ కేటాయించిన సీట్లనే ప్రకటిస్తారో లేక టీడీపీ కేటాయించిన సీట్లనే ప్రకటించారో లేక టీడీపీతో విసిగిపోయి ప్రకటించారో తెలియదు. కానీ కొందరు అభ్యర్థులను సమన్వయకర్తలుగా నియమించారు. భీమిలి సమన్వయకర్తగా వంశీకృష్ణ శ్రీనివాస్, గాజువాక సుందరపు సతీష్, పెందుర్తి పంచకర్ల రమేష్, యలమంచిలి సుందరపు విజయ్ కుమార్ ను జనసేన పార్టీ నియమించింది. అభ్యర్థులను ప్రకటించేందుకు వీరు సమన్వయకర్తలుగా పనిచేయనున్నారు. తాజా నియామకాల పట్ల సర్వత్రా చర్చ సాగుతోంది. జనసేన సమన్వయకర్తలను ప్రకటించిన నియోజకవర్గాల్లో బలమైన టీడీపీ అభ్యర్థులు ఉన్నారు. భీమిలి సీటే కావాలని టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు డిమాండ్ చేస్తున్నారు. గాజువాక సీటుపై జనసేన నుంచి సుందరపు సతీష్ కుమార్ పోటీ చేస్తారంటూ ప్రచారం జరుగుతోంది. గాజువాక సీటు కష్టమైతే యలమంచిలి నుంచి పోటీకి సిద్ధమని సతీష్ కుమార్ చెప్పడంతో యలమంచిలి జనసేనకు దక్కినట్టు తెలుస్తోంది. పెందుర్తిలో దిగుతానని టీడీపీ నేత బండారు సత్యనారాయణ అంటున్నారు. ఇక గాజువాకలో టీడీపీ అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు బలంగా ఉన్నారు. గతంలో టీడీపీ నుంచి గాజువాకలో ఆయన గెలిచారు కూడా. ఇలా జనసేన ప్రకటించిన చోట టీడీపీ అభ్యర్థులు బలంగా ఉండటంతో ఎవరికి సీటు దక్కుతుంది, దక్కని నేత ఏ మేరకు సహకారం అందిస్తారు అనేది హాట్ టాపిక్ గా మారింది. ఒకవైపు జగన్ అభ్యర్థులను ఖరారు చేస్తున్నా టీడీపీ జనసేన కసరత్తులోనే ఉన్నాయి. జనసేనకు పొత్తులో భాగంగా ఇరవై ఐదు అసెంబ్లీ, రెండు లోక్సభ సీట్లు ఇచ్చేందుకు అంగీకారం కుదిరిందని అంటున్నారు. అయితే అధికారికంగా వెల్లడించాల్సి ఉంది. అలాగే రెండు లోక్సభ స్థానాలు జనసేనకు కేటాయించడం దాదాపు ఖాయమైందనే టాక్ వినిపిస్తోంది. టీడీపీ తక్కువే సీట్లు ఇచ్చే ఛాన్స్ ఉండటంతో పార్టీ కోసం పనిచేసిన వారందరికీ సముచిత గౌరవం కల్పించే బాధ్యత తీసుకుంటానని, అధికారంలోకి వచ్చాక న్యాయం చేస్తా అని పవన్ చెబుతున్నారు. వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాదు, రాష్ట్ర అభివృద్ధి, పార్టీ బలోపేతం కోసమే నిర్ణయాలు తీసుకుంటా అని కార్యకర్తల సమావేశంలో చెప్పుకొస్తున్నారు. ఇక జనసేన అధినేత పవన్ మరోసారి భీమవరంలో పోటీ చేయవచ్చునని తెలుస్తోంది. అలాగే జనసేన తెనాలి, భీమిలి, నెల్లిమర్ల, విశాఖలో సిటీలో ఏదో ఒక సీటు, చోడవరం, పెందుర్తి, పిఠాపురం, కాకినాడ, రాజోలు, గన్నవరం, రాజానగరం, రాజమండ్రి రూరల్, అమలాపురం, నర్సాపురం, భీమవరం, తాడేపల్లిగూడెం, కైకలూరు, దర్శి, పెడన, అవనిగడ్డ, విజయవాడ వెస్ట్, రాజంపేట, తిరుపతి, కాకినాడ రూరల్లో పోటీ చేయనున్నట్టు తెలుస్తోంది. అలాగే మరికొన్ని స్థానాలు కోరుతున్నట్టు సమాచారం.
కాకినాడ, మచిలీపట్నం ఎంపీ స్థానాలు ఖాయం కాగా అనకాపల్లి లేక తిరుపతిలో ఒక సీటు అడుగుతున్నట్టు తెలుస్తోంది. మొత్తంగా టీడీపీ జనసేనకు చాలా తక్కువ స్థానాలే ఇస్తోందని తెలిసింది. సీట్ల కోసం పవన్ కళ్యాణ్ పై చాలా ఒత్తిడి ఉంది. అయినప్పటికీ సీట్ల సర్దుబాటు చర్చల్లో అనుకూలమైన వాతావరణం ఉండేలా జనసేనాని ఒక మెట్టు దిగుతున్నారని తెలుస్తోంది. అయినా సరే టీడీపీ మరీ బెట్టు చేస్తే తాను అలానే ఉండాలని పవన్ భావిస్తున్నారు. అలాగే క్యాడర్ కి తాను తగ్గడం లేదనే సంకేతాలు ఇవ్వడం కోసం సమన్వయకర్తలను నియమిస్తున్నట్టు తెలుస్తోంది.